భారతదేశం మొత్తం కూడా భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని నడుస్తుంది. అంటే భారతదేశాన్ని నడిపించేటువంటి పవిత్ర గ్రంథాన్ని భారత రాజ్యాంగం అని పిలుస్తాం. సో ప్రతి మనిషికి ఒక ప్రొఫెషనల్ లైఫ్, అట్లాగే ఒక పర్సనల్ లైఫ్ ఉన్నట్టు, ఒక వ్యక్తిగత జీవితం అలాగే వృత్తిపరమైన జీవితం ఉన్నట్టు, వ్యక్తిగతంగా చూసినట్టయితే ప్రతి మనిషి ఏదో ఒక మతాన్ని నమ్ముతూ ఉంటాడు. ఓకే, ప్రొఫెషనల్ పరంగా చూసినట్టయితే మనం భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని భారతదేశం మొత్తం నడుస్తుంది. మనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని, అంటే రాజ్యాంగంలో పొందుపరిచినట్టుగా మనం పోలీస్ స్టేషన్స్కి కానీ కోర్టులకు కానీ వెళ్తూ ఉంటాం. సో ఇవన్నీ కూడా అంటే ఈ పోలీస్ స్టేషన్స్ కావచ్చు, కోర్టులు కావచ్చు, న్యాయశాఖ కావచ్చు, కార్యనిర్వాహక శాఖ కావచ్చు, ఏదైనా సరే భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని నడుస్తుంది. భారత రాజ్యాంగం భారతదేశానికి అత్యున్నతమైన గ్రంథంగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని అత్యున్నతమైన శాఖలు మూడు ఉంటాయి. ఒకటి శాసన శాఖ, అంటే పార్లమెంట్, రాష్ట్రాలలో అయితే అసెంబ్లీ అని పిలుస్తాం. ఇది దేశానికి రాష్ట్రాలకు కావాల్సిన చట్టాలు చేసేటువంటి శాఖని పార్లమెంట్ అని పిలుస్తాం. రెండవది కార్యనిర్వాహక శాఖ, అనగా ప్రభుత్వం అని అర్థం. దేశాన్ని నడిపించడానికి ఏర్పడేటువంటి ప్రభుత్వాన్ని కార్యనిర్వాహక శాఖ అని పిలుస్తాం. మూడవది వచ్చేసి న్యాయశాఖ, అంటే రాజ్యాంగం ప్రకారం అన్ని వ్యవస్థలు నడుస్తున్నాయా లేదా అని చూసేటువంటి శాఖ న్యాయశాఖ. ఈ మూడు కూడా అత్యున్నతమైన శాఖలు. మనం ప్రతి మతం గురించి ఏ విధంగా అయితే తెలుసుకుంటామో భారత రాజ్యాంగం గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడు మనం సమాజంలో మనకుండే హక్కులేంటివి, చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మనం సమాజంలో ఉండాలి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇదంతా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సమాజంలో ఈ మధ్య కాలం చూసినట్టయితే చాలా అల్లర్లు, గొడవలు, హత్యలు, మానభంగాలు ఇవన్నీ జరుగుతున్నాయి కదా. భారత రాజ్యాంగం మీద, చట్టాల మీద అవగాహన ఉన్నట్టయితే ఇవన్నీ ఏమీ జరగవు. సో రాజ్యాంగం మీద పూర్తి అవగాహన కల్పించడానికి నెక్స్ట్ మన వీడియోస్ ఉంటాయి.